రమ్య అయితే నాకు అసలు ఏం అర్థం కావటం లేదు వీళ్ళ విషయము. ఆ గౌతమ్కి మల్లికని పడుకోబెట్టంగానే తన చేతి స్పర్శ తగిలి తనకు స్పృహ రావడం ఏంటో ఇవేవి నాకు అర్థం కానట్టుగా ఉన్నాయి. కానీ ఈ గౌతమ్ని మాత్రం ఈ ఇంటికి దూరంగా ఉంచాలి అని చెప్పని అయితే అనుకుంటుంది. అప్పుడు ఆదికేశవ్ అయితే శశితో గౌతమ్కి కొంచెం ఇంకా ఇంప్రూవ్మెంట్ రావాలి అంటే మల్లికకి తను దగ్గరలోనే ఉండాలి, అందుకని మన ఇంట్లోనే పెట్టుకొని ట్రీట్మెంట్ ఇద్దాం శశి అంటే అలాగే బావా అని చెప్పని శశి అంటాడు. అప్పుడు ఇంకా కీర్తనని పిలిచి, కీర్తన నువ్వు గౌతమ్ తీసుకొని మన ఇంట్లో ఒక గది ఖాళీగా ఉంది కదా, ఆ గది తనకి ఇచ్చేసేయండి అని చెప్పని అంటుంది. అప్పుడు కీర్తన అయితే గౌతమ్ తీసుకొని వెళ్తూ ఉంటే రమ్య అయితే తను ఈ ఇంట్లో ఉండేదానికి వీలు లేదు అని చెప్పని అంటుంది. అప్పుడు ఏం నీకేం ఇబ్బందిగా ఉందా అంటే, అవును నాకు తను మంచివాడో తెలియదు కదా, నాకు ఒక అజ్ఞాత శక్తులు లాగే నాకు అనిపిస్తున్నాడు, మంచి వ్యక్తి కాదు అని అనిపిస్తుంది, అయినా నాకు ఈ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. అప్పుడు ఇంక గౌతమ్ కూడా అయితే రమ్యను అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా సరే ఇంకా ఊరు అవతల మనకు ఉంది కదా ఇల్లు, ఆ గెస్ట్ హౌస్లో పెట్టండి తన్ని, అంతగా మీకు కావాలి తనకు ట్రీట్మెంట్ ఇప్పించాలనుకుంటే ఇదే నా నిర్ణయం అంటే, ఇంకా నీలవేణి కూడా అయితే నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు రమ్య అని అంటే, లేదు చిన్నత్తయ్య నేను మీరు ఇంకా నన్ను కన్విన్స్ చేయాలని చెప్పని అనుకోకండి, నేనైతే ఈ నిర్ణయం తీసుకున్నాను, ఈ గౌతమ్ని మన గెస్ట్ హౌస్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పని బుజ్జిని మల్లికని తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది.